హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ సొరకాయ పప్పు. ఈ ఎండాకాలంలో సొరకాయను బాగా తినాలి, ఎందుకంటే సొరకాయ బీరకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండాకాలంలో ఈ సొరకాయని బాగా తినాలి. పప్పులో వేసుకొని లేదంటే పచ్చడిలా ఇంకా కూరలనా వండుకొని తినవచ్చు. నేను ఈరోజు సొరకాయ పప్పు చేశాను. టేస్ట్ మాత్రము చాలా బాగా కుదిరింది. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు పప్పు వేసుకొని బాగా రెండుసార్లు కడుక్కోవాలి. కడుక్కున్నాక పప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసాక మన సొరకాయ ముక్కలను పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇంకా ఒక రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకటి చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి మన కారం తగ్గట్టు, ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం వేసి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి, మన పప్పు బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, మన పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. త్రీ విజిల్స్ వచ్చాక చూపిస్తున్నా. ఇప్పుడు పప్పు గుత్తుతో పప్పునంతా మెదుపుకోవాలి. ఇలా చూపించే విధంగా మెదుపుకుంటే చాలు. అక్కడక్కడ పప్పులుసు తగులుతూ ఉంటేనే పప్పు టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పప్పుకి పోపు పెట్టేసుకుందాం. ఒక కడాయి పెట్టి స్టవ్ పై కొంచెం ఆయిల్ వేసి, అలాగే పోపు దినుసులు, ఇంకా ఎండుమిర్చి, కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక చిన్న ఆనియన్ ముక్క, అలాగే కరివేపాకు కొంచెం వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం పప్పును వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పప్పు చేయడం మాత్రం చాలా ఈజీ అండి, చాలా సులువుగా అయిపోతుంది. అన్నీ కుక్కర్లో వేసి ఉడికించుకున్నాక పోపు పెట్టేయడమే అంతే, చాలా తేలిగ్గా అవుతుంది. ఇందులో చింతపండు పులుపు వేయ అవసరం లేదు, టమాటాలు వేసాం కదా, దాంతోనే పప్పు టేస్ట్గా వస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే అది, లేదంటే నా దగ్గర ధనియా పత్తి ఉంది, ఆ ధనియా పత్తి వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని సాల్వ్ చేసుకుంటే మాత్రం పప్పు టేస్ట్గా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు వండుకొని తింటే మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంతో ఒక ఆమ్లెట్ కానీ లేదంటే ఒక ఫ్రై చాప్ కానీ తీసుకుంటే కాంబినేషను సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తా. ఇప్పుడు ఈ పప్పును వేడివేడి అన్నంలో వేసుకొని నేను ఫ్రై చేశాను చేపలను. ఒక ఫ్రై చేప తీసుకొని నంచుకొని తింటే మాత్రం కాంబినేషను సూపర్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, ఉంటా మరి, బాయ్.